హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 20వ భాగంలోకి వెళ్ళిపోదాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అమ్మమ్మ గారేంటి మా నానమ్మ అన్నది కోపంగా శ్రావణి. అంత మాత్రం తెలీదా కోతిపిల్ల, నీకు నానమ్మ అయితే నాకు అమ్మమ్మ అవుతుంది కదా, అది కూడా తెలియదు ఎలాగా? నిన్ను పెళ్లి చేసుకుని నిన్నెన్ని బాధలు పడాలో కృష్ణ కృష్ణ అన్నాడు కొంటగా నవ్వుతూ కృష్ణవర్మ. నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, నాకు తెలుసు నిన్నెలా ఏడిపించాలో. తెలిస్తే మరి ఏడిపించవచ్చు కదా, అంత ధైర్యం లేదా? పొద్దున్నే హార్లిక్స్ పాలలో కలుపుకుని తాగు, ఈవినింగ్ ప్రోటీన్ పౌడర్ ఇస్తాను తాగు, ధైర్యం వస్తుంది, అప్పుడు నువ్వు నన్ను భయపెట్టవచ్చు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. చూడు మా బావగారు అక్క ఉన్నారు, ఎక్కువ చేయకు అన్నది కోపంగా శ్రావణి. అబ్బా, రాత్రి మా అన్న వాళ్ళకి ఫస్ట్ నైట్ జరిగిందా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఆ మాటలు మీకు ఎవరు చెప్పారు అన్నది కోపంగా శ్రావణి. ఇంకెవరు, అమ్మమ్మ గారు. నీ అక్క వాళ్ళకి మొదటి రాత్రి హుషారుగా ఉండాలని మాత్రలు రాయించుకుని ఇంజక్షన్ చేయించుకున్నారు అన్నాడు కృష్ణవర్మ. అక్కకు మొదటి రాత్రి అయితే ముసల్దానికి హుషారెందుకో, అయినా ఆ మాటలు చెప్తారా ఎవరైనా అనుకుంది కోపంగా శ్రావణి. రాత్రి మన ఫస్ట్ నైట్ కూడా అయిపోయింది అన్నాడు కృష్ణవర్మ. పిచ్చి పిచ్చిగా ఉందా మిస్టర్ వర్మ అన్నది శ్రావణి. అదేంటి నా పేరు మార్చేశావు అన్నాడు కృష్ణవర్మ. నేను కృష్ణ భక్తురాల్ని, ఆ పేరు పిలుస్తూ నేను తిట్టలేను, ఆయన బుద్ధి లేకుండా ఏం మాటలవి అన్నది శ్రావణి. దాందేముంది శ్రావణి, నిద్ర పట్టడం లేదు, ఆకలి వేయడం లేదు, సమస్యలన్నీ ఉన్నాయి కదా అని డాక్టర్ సమరం గారికి ఫోన్ చేసి మరీ అడిగాను. మీరు ఎవరైనా ప్రేమిస్తున్నారా అని అడిగారు. అవును అని చెప్పాను. అయితే పెళ్ళయ్యే వరకు మీ ఇష్టం వచ్చినట్టు ఊహించుకుని నిద్రపోండి చాలు అంటూ నవ్వేశారు. అంత పెద్ద అనుభవం ఉన్న ఆయన అని చెబుతూ ఒకటే నవ్వు కృష్ణవర్మ గారు. నోరు మూసుకోవాలి మీరు కాస్త అని ఫోన్ పెట్టేసింది కోపంగా శ్రావణి. విసురుగా బయటకు వెళ్ళిపోతుంటే కృష్ణయ్య మురళికి తన పైట చెంగు తగులుకుని ఆగిపోయింది. ఏంటి కృష్ణయ్య ఆలోచించమంటున్నావా అతని గురించి నువ్వు కూడా చెప్పు అంటూ కృష్ణయ్య ముఖంలోకి చూస్తూ ఉన్నది శ్రావణి. కృష్ణుడికి పెట్టిన గులాబీ పూలు కింద పడ్డాయి రెండు. ఓహో నీకు అంగీకారమేనంట అంటూ నవ్వింది శ్రావణి. అందుకే నేను వెళ్ళి అక్కడన్నీ చూసి వస్తాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక ఆట ఆడుకుని మరి వస్తాను, రేపు సెలవు కదా అన్నది శ్రావణి నవ్వుతూ. నన్ను చూసి బాగా నవ్వుతావు కానీ ఎవరి ముందు ఇలా ఉండవే అంటూ కృష్ణుడితో మనస్ఫూర్తిగా మాట్లాడింది నవ్వుతూ శ్రావణి.
అయినా నువ్వు కూడా చీరల దొంగవని అనిపించుకున్నావు. నువ్వెంత మంచివాడివి కదా. అబ్బాయిలకి అప్పటి నుంచి ఇబ్బందులు వస్తున్నాయి పాపం. ఏమీ చేయకపోయినా కొందరికి కదూ అన్నది శ్రావణి. కృష్ణుడు తన వైపు చూసి నవ్వినట్టుగా మురిసిపోయింది శ్రావణి. ఎంతో ప్రేమగా కుట్టించుకున్నాను, నా హృదయంలో భక్తిభావంతో కొలువైన నీ మురళి నెమలికలు నీకు గుర్తుగా చక్కగా వర్క్ చేయించాను ఓని. అది పారేసింది దొంగ మొఖంది అన్నది శ్రావణి. నాకెందుకు నువ్వు నవ్వుతున్నట్టు కనిపిస్తున్నావు ఈ రోజు అని నవ్వేసింది కృష్ణ వైపు చూస్తూ శ్రావణి. కృష్ణుడికి పెట్టిన పూలు కింద పడేసరికి అవి తలలో పెట్టుకుంది శ్రావణి. అక్కడున్న కృష్ణలీలల పుస్తకంలో పేజీలు గాలికి ఎగిరాయి. చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు అన్న పేజ్ దగ్గర ఆగింది. ఇలాంటి సిగ్నల్స్ నువ్వు సామాన్యంగా ఇవ్వవు కదా, చీరలు ఎత్తుకెళ్ళాడా చిన్ని కృష్ణుడా అంటూ ఆలోచిస్తూ నవ్వేసింది శ్రావణి. మరుసటి రోజు శ్రీశైలం దర్శనానికి వెళ్ళారు రవివర్మ, ధరణి. వారికి తోడుగా ఆనందరావు గారు, రాజా వెళ్ళారు. మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను, సాయంత్రం రావడం లేట్ అయితే భయపడకు అని చెప్పింది శ్రావణి. ముందే చెప్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నారు దుర్గమ్మ గారు కోపంగా. డాక్టర్ చదివే వాళ్ళకి ల్యాబ్ వర్క్ కూడా ఉంటుంది, ఈరోజు ఎగ్జామ్ ఉంది, అందుకని వెళ్తున్నాను, భయపడకు. ఇంతకీ పారిపోవాలంటే చెప్పు వెళ్తానులే అంటూ నవ్వుతూ వెళ్ళింది శ్రావణి. కాలేజీకి వెళ్ళింది శ్రావణి. ఆ రోజు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయింది. క్లాసులు కూడా జరగడం లేదని తెలిసింది. ఓహో మంచి విషయమే, కృష్ణవర్మ గారి ఇంటికి వెళ్ళి ఆ సంగతే చూద్దాం అనుకుని వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అంటూ సందేహంలో కూర్చుంది. కాలేజ్ గార్డెన్లో ఉన్న బంగారు గంటల చెట్టు కింద కృష్ణయ్య నీకు వెళ్ళడం నేను ఇష్టమైతే నా మీద పూల వర్షం కురిపించు, కనీసం వర్షమైనా కురిపించు, లేదంటే ఏమీ అక్కర్లేదు. 5 నిమిషాల్లో పూల వర్షం అయితే కృష్ణవర్మ గారి ఇంటికి, ఏమీ లేకపోతే నీ దగ్గరకు వచ్చేస్తానని మనసులో అనుకుని కళ్ళు మూసుకుంది శ్రావణి. ఏమిటి నీ కృష్ణయ్యతో మాట్లాడుతున్నావా అంటూ వచ్చింది రోజా. షూ అంటూ నోటి మీద వేలు వేసుకుని మాట్లాడవద్దు అని సైగ చేసింది శ్రావణి. నీతో చచ్చిపోతున్నాను, ఎప్పుడు నువ్వు కృష్ణుడితో మాట్లాడతావో ఎవరికీ తెలీదు. మొన్నటికి మొన్న ల్యాబ్లో వర్క్ చెప్తే ఎక్స్పెరిమెంట్ వల్ల నీలం రంగు వచ్చిన నీళ్ళని చూసి నువ్వు కృష్ణుడితో మాట్లాడుతుంటే ల్యాబ్ సార్ నేను మానసిక వైద్యుల దగ్గర చూపిస్తే బాగుంటుందేమో అన్నారు నా దగ్గర అని తల కొట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది రోజా. ఇంతలో సన్నగా జల్లు గాలి, ఆ గాలికి బంగారు గంటలు పూలు శ్రావణి మీద వర్షం పడ్డట్టు పడ్డాయి. అమ్మో కృష్ణయ్య నీ పేరు పెట్టుకున్నాడనా కృష్ణవర్మ విషయంలో నువ్వు నాకన్నా అతనికి ఎక్కువ సహాయం చేస్తున్నట్టున్నావు అన్నది బొంగమూత పెట్టుకుని శ్రావణి. మళ్ళీ పూలొచ్చి శ్రావణి నెత్తి మీద పడ్డాయి. ఓకే ఓకే మాట్లాడను, వెంటనే బయలుదేరుతున్నానంటూ స్కూటీ తీసుకుని బయలుదేరింది శ్రావణి.
శ్రావణి వాళ్ళ ఇంటికి వచ్చే కాంపౌండర్ నెంబర్కి ఫోన్ చేసి డాక్టర్ గారి ఇల్లు ఎక్కడా అని తెలుసుకుంది శ్రావణి. ఓకే అని చెప్పి బయలుదేరింది. చెరువు పక్కగా ప్రయాణం సాగించింది. వర్షం గాలి తగ్గిపోయాయి. 15 నిమిషాల్లో కృష్ణవర్మ గారి ఇంటికి చేరుకుంది శ్రావణి. అమ్మో, రాజ్మహల్లా ఉంది ఇల్లు. పురాతనంగా వీరి వంశస్థులు రాజులంట నాన్నగారు అంటుంటే విన్నానని ఆశ్చర్యపోయింది శ్రావణి. గేట్ తీసింది. ప్రశాంతమైన వాతావరణం, ప్యాలెస్ లాంటి ఇల్లు, ఇంటి చుట్టూ చక్కటి కోట, ఫౌంటైన్ చాలా బాగుంది. దాని చుట్టూ అందమైన రంగు రంగుల పూల చెట్ల మధ్యలో ఒక సుందరి చెట్లకి నీళ్లు పోస్తుంది. శిల్పమా లేక సుందరినా అన్నంత బ్రహ్మ కల్పించేలాగా చాలా మనోహరంగా ఉంది. నడిచే మార్గం చక్కగా డిజైన్గా పచ్చగడ్డి పరిచారు. అబ్బో, చాలా బాగున్నాయి ఈ ఇంటి వారి టేస్ట్లు. కృష్ణవర్మ గారి అమ్మగారు నాన్నగారు ఎలా ఉంటారు అనుకుంటే ఇంకాస్త ముందుకు వెళ్ళిన శ్రావణికి కృష్ణుడి విగ్రహం కనిపించింది. పైన గొడుగు, కింద మొత్తం పూజ చేసుకోవడానికి అనుకూలంగా కట్టారు. ఎంత బాగున్నాడో కృష్ణయ్య, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అలాగే మైమర్చి చూస్తున్న శ్రావణి కళ్ళల్లో వర్షపు చినుకులు పడ్డాయి. ఓకే, లోనికి వెళ్ళమంటావు అంతే కదా అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది శ్రావణి. ఎవరు అంటూ ఇంతలో వచ్చింది పని మనిషి. ఎవరు అమ్మాయి గారు మీరు? మా చక్కగా ఉన్నారు లచ్చిందేవిలాగా. ఓలమ్మో ఎంత ముద్దుగా ఉన్నారో అమ్మాయి గారు అని తెగ ముచ్చట పడిపోతున్న పని మనిషిని చూసి నా అంత అమ్మాయిలను ఎప్పుడు చూడలేదా అంటూ నవ్వింది శ్రావణి. అమ్మాయిల్ని చూస్తూ ఉంటాం కానీ మీలా దేవత లాంటి అందమైన అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు అన్నది పని మనిషి నవ్వుతూ. పెద్దయ్య గారు అంటూ దామోదర వర్మ గారి దగ్గరకు తీసుకువెళ్ళింది పని మనిషి. కృష్ణవర్మ బాబు గారి తాతగారు అని చెప్పింది. శ్రావణి అక్కడికి వెళ్ళింది. ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని ఉన్నారు దామోదర్ వర్మ గారు. వెళ్ళడమే నమస్కరించింది శ్రావణి. ఆయన వీల్ చైర్లో ఉండడం చూసి ఆయన పరిస్థితిని అర్థం చేసుకుంది శ్రావణి. దామోదర్ వర్మ గారు శ్రావణి వైపు చూసి ఎవరమ్మా నువ్వు అన్నారు నవ్వుతూ. మీకు తెలియదు తాతగారు, డాక్టర్ గారు కదా అని మీ మనవడు గారి దగ్గరికి ఒక్కసారి వెళ్ళాను చూపించుకోవడానికి. చేతికి కట్టు కట్టకుండా నా చేయి గట్టిగా పట్టుకున్నారంటూ చెప్పింది కంప్లైంట్ లాగా శ్రావణి. అవునా తల్లి, అలా చేశాడా అన్నారు దామోదర్ వర్మ గారు ఆశ్చర్యంగా. అయ్యో, మీ మనవడు బుద్ధిమంతుడు అనుకుంటున్నారా మీరు అన్నది శ్రావణి. అవునమ్మా, తెల్లారి లెగిస్తే కృష్ణ పూజలు చేస్తూ ఉంటాడు. ఇంకో గంటకు మళ్ళీ ఇక్కడ పుష్ప పూజ మొదలవుతుంది. కృష్ణ పంచమి ఈరోజు అంటూ నవ్వుతూ చెప్పారు దామోదర్ వర్మ గారు.
మీ ముందు అలా భక్తుల్లా నటిస్తున్నారా? నాకు ఫోన్లో లేనిపోని మెసేజ్లు పెడుతున్నారు తాతగారు. మనవడిని అదుపులో పెట్టుకోండి, లేకపోతే జారిపోతారు. ఇంతకీ కృష్ణవర్మ గారు అమ్మగారు నాన్నగారు ఏరి అని అడుగుతూ నవ్వుతూ అడిగింది. దామోదర వర్మ గారు తల వంచుకున్నారు. ఎవరూ లేరమ్మా, నాకు వాడు వాడికి నేను, మా ఇద్దరికి ఆ కృష్ణయ్య తప్పితే మాకెవరు లేరు అన్నారు దామోదర వర్మ గారు బాధగా. ఆ మాటలు విన్న శ్రావణికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దామోదర వర్మ గారు కళ్ళల్లో నీళ్లు చూసి శ్రావణి అని పిలిచారు దామోదర వర్మ గారు. తాతగారు మీకు నా పేరు తెలుసా అన్నది శ్రావణి. నాకు తెలుసమ్మా, నిన్నెంతో ప్రేమిస్తున్నాడు కృష్ణవర్మ, అందుకే అల్లరి పెడుతున్నారు. ఇన్ని సంవత్సరాలుగా ఒక కృష్ణ భక్తుడిగా ఒక డాక్టర్గానే చూశాను నా మనవణ్ణి. కానీ నువ్వెప్పుడైతే కృష్ణలో పడిపోయావో అప్పుడు నా మనవడు నిన్ను పైకి లేపాడు కదా, అప్పటి నుండి నీ మీద మనసు పడ్డాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ నాకు ప్రతి విషయం చెప్తాడు తల్లి, నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు నా మనవడు. ఒకప్పుడు ఇల్లు రాజ్మహల్లాగా కలకల్లాడుతూ ఉండేది. ఆడవారు దిక్కులేక ఇలా విలవిల్లబోతుంది. కానీ ప్రతిరోజు రెండు పూట్ల కృష్ణునికి నైవేద్యం పెట్టింది ముద్ద కూడా ముట్టడు కృష్ణవర్మ. నవ్వుతూ సందడిగా ఉండడం నీ పరిచయం అయ్యాకే నేను చూస్తున్నాను అన్నారు దామోదర్ వర్మ గారు ఎంతో ఆనందంగా. అన్నీ వింటున్న శ్రావణికి అసలు నిజం అర్థమవుతూ ఉంది. కృష్ణవర్మ గారి ప్రేమ నిజమైనది, అందుకే తాతగారికి మనస్ఫూర్తిగా చెప్పారు. ఆయన గురించి ఎవరిని అడిగినా ఎంతో గొప్పవారని చెప్తున్నారు. తాతగారు ఇల్లు చూసి రావచ్చా, లోపలికి వెళ్ళన్నది శ్రావణి మొహమాటంగా చూస్తూ. తప్పకుండా చూసిరా అమ్మా అంటూ పని మనిషిని పిలిచి లోపలికి తీసుకువెళ్ళి అన్ని గదులు చూపించు అమ్మాయి గారికి అని చెప్పాడు దామోదర్ వర్మ. ప్రతి గదిని చూపించింది పని మనిషి. ప్రత్యేకంగా అక్కడ పూజ గదిలాగా ఉంది. కృష్ణుడు పెయింటింగ్, శ్రీకృష్ణుడు బొమ్మలు, చిన్న కృష్ణయ్య చిన్నప్పటి లీలలు బొమ్మల రూపంగా ఉన్నాయి. నేను లోనికి వెళ్ళి చూడవచ్చా అని అడిగింది శ్రావణి మొహమాటంగా. తప్పకుండా చూడండమ్మా, అది పూజ గది, అందులోకి ఎవరైనా వెళ్ళడానికి అర్హత ఉంది అన్నది పని మనిషి. లోపలికి వెళ్ళి చూస్తూ ఉండండి అమ్మా, ఇప్పుడే వస్తానంటూ వెళ్ళింది. లోపలికి అడుగు పెట్టగానే ఓంకార శబ్దం వినిపించినట్టు అయ్యింది. శ్రీకృష్ణుడి పెయింటింగ్ చాలా బాగుంది. శ్రావణి మనసు భక్తి పరవశాల్లో మునిగిపోతుంది. కృష్ణ కృష్ణ అంటూ ఆమె మనసులో కృష్ణుడి నామం జపిస్తూ ఉంది. అందులోనే ప్రతి వస్తువుని గమనిస్తుంది. అక్కడ ఒక అలమారు ఉంటే తీసింది. ఎంతో అందమైన మురళి వేణుగానం అద్భుతంగా ఉంటుంది. కృష్ణయ్య వేణుగానం అని కళ్ళు మూసుకుని ఒక్కసారి ఆ వేణుగానాన్ని వినుల విందుగా వింటుంది. ఆ తర్వాత అక్కడ అందమైన గోపిక బొమ్మ ఉంది. ఆ గోపిక తలపై నుండి వేసిన మేలి ముసుగు చూసింది. ఇది నా ఓని, ఇక్కడికి ఎలా వచ్చింది అనుకుంది ఆశ్చర్యంగా. కృష్ణయ్య, నీ లీలలు అద్భుతం, ప్రతి విషయాన్ని నాకు తెలియజేస్తున్నావు, కానీ నాకే జ్ఞానం లేక తెలుసుకోలేకపోయానని ఇంటి దగ్గర తనకు జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుని నవ్వుకుంది శ్రావణి. ఆ ఓని చూస్తూ, ఆ గోపికను చూస్తూ, ఆ పక్కనే ఉన్న కృష్ణయ్యని చూస్తూ అలా మైమర్చిపోయి ఉంది. ఆ గదిలో కృష్ణనామం ధ్వనిస్తూ ఉంది. ఆ గోపిక పేరు శ్రావణి అంటూ నవ్వాడు కృష్ణవర్మ అప్పుడే వచ్చి. వెంటనే తడబడి వెనక్కి జరిగింది శ్రావణి. అంతలోనే బొంగమూత పెట్టుకుంది శ్రావణి. ఏమైంది ఇంతలోనే, ఇప్పుడే బాగున్నావుగా అన్నారు కృష్ణవర్మ నవ్వుతూ. ఇది నా ఓని, మీ దగ్గరికి ఎలా వచ్చిందంటూ కాస్త సీరియస్గా అడిగింది శ్రావణి. నిజమా అంటూ ఆశ్చర్యం ఆనందం కలగలిపిన సంతోషంతో శ్రావణి వైపు చూశాడు కృష్ణవర్మ. అవును, ఇది నాదే అన్నీ జరిగిన సంఘటన చెప్పింది శ్రావణి. అప్పుడు కృష్ణవర్మ జరిగిన సంగతి తను చెప్పాడు. అంటే మీ కారుపై ఉన్న కృష్ణుడి బొమ్మ మురళికి చుట్టుకుని వచ్చిందా నా ఓని అంటూ కృష్ణుడి వైపు కృష్ణవర్మ గారి వైపు చూసింది శ్రావణి నవ్వుతూ. నీ లీలలు నాకు అర్థమవుతున్నాయి కృష్ణయ్య. కృష్ణ గారు చాలా మంచివారు, నాకు కాబోయే జత అంతే కదూ మనసులో అనుకుంటూ నవ్వింది శ్రావణి. శ్రావణి ఒకసారి లోపలికి రా అంటూ పిలిచారు కృష్ణవర్మ. ఏమాత్రం తడబాటు లేకుండా వెళ్ళింది శ్రావణి. కృష్ణవర్మ గదిలోకి వెళ్ళింది శ్రావణి. అక్కడ శ్రావణి బొమ్మ ఆర్ట్ వేసినది చాలా అందంగా ఉంది గోపికలా. శ్రావణి ఆశ్చర్యంతో ఆనందంతో చూసింది కృష్ణవర్మ వైపు. కృష్ణవేణి తల్లి నాకు నిన్ను పరిచయం చేసినప్పటి నుంచి నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను శ్రావణి. నా ప్రేమ నీకు అర్థం కావడం లేదా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. నాకైతే అర్థం కాలేదు అంటూ నవ్వింది శ్రావణి. కృష్ణవర్మ అలానే చూశారు శ్రావణి వైపు. శ్రావణి ఆ కళ్ళలోకి చూడలేక కళ్ళు దించుకుంది. కానీ నా కృష్ణయ్య మాత్రం చెప్పేశాడు, మీరే నాకు సరైన జోడి అంటూ నవ్వేసింది అందంగా. కానీ నా కుటుంబ పరిస్థితులు నీకు తెలియాలి శ్రావణి. ఒకప్పటి మా కుటుంబం గురించి నీకు తెలిసి తీరాలన్నారు కృష్ణవర్మ. ఈ పూట చేసే పూజకు నువ్వు కూడా ఉండు అంటూ చాలా తొందరగా ఫ్రెష్ అయ్యి పంచి కట్టుకుని కండువా వేసుకుని వచ్చారు కృష్ణవర్మ. మామూలుగా కన్నా కూడా అలా చూస్తుంటే శ్రావణికి సిగ్గుగా అనిపించింది. పుష్పాలతో కృష్ణుడికి అభిషేకం చేస్తున్నాడు కృష్ణవర్మ. ఎన్నో ప్రసాదాలు తయారై వచ్చాయి. చాలామంది జనం వచ్చారు. వేణుగానంతో అందరినీ అల్లరించాడు కృష్ణవర్మ. ముఖ్యంగా శ్రావణి ఈ లోకంలో లేకుండా ఒక గోపికలా కృష్ణయ్య చెంత నాట్యం ఆడుతూ ఉంది. అందరూ ప్రసాదాలు తీసుకుని వెళ్ళిపోయారు. అలా మైమర్చిపోయిన శ్రావణిని పిలిచాడు కృష్ణవర్మ. శ్రావణి భయపడింది. చాలా సమయమైంది, నేను వెళ్ళొస్తానని చెప్పింది చాలా బుద్ధిగా. ఇంత దూరం వచ్చావు, నాకు ప్రసాదం ఏమీ పెట్టవా అన్నారు కృష్ణవర్మ నవ్వుతూ. సిగ్గుతో తలదించుకున్న శ్రావణిని చూసి, నేను నిన్నేమీ అడగలేదు, అక్కడున్న వెన్నపూస పెట్టవచ్చు కదా నాకు ప్రసాదం అంటున్నా అన్నారు కృష్ణవర్మ నవ్వుతూ. అక్కడే ఉన్న వెన్నపూస తీసి కృష్ణవర్మ గారికి పెట్టింది శ్రావణి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో కలుద్దాం. Bye friends.